సంగీతానికి రాయిలు కూడా కరిగిపోతాయని ఒక సామెత ఉంది. అయితే రాళ్లలో సంగీతం వినిపిస్తుందని చెబితే మీరు నమ్ముతారా? హంపిలోని విఠల ఆలయంలో ఒక అద్భుత రహస్యం దాగి ఉంది. అక్కడ సాధారణంగా కనిపించే రాతి స్తంభాలను తట్టితే ఆశ్చర్యకరమైన విషయం జరుగుతుంది. సంగీత స్వరాలు వినిపిస్తాయి. ప్రతి స్తంభం వేర్వేరు స్వరం, వేర్వేరు రాగాన్ని ఇస్తుంది. వీటిని సప్తస్వర స్తంభాలు అని పిలుస్తారు. రాతితో నిర్మించినప్పటికీ వీటిలో నాదశాస్త్రం యొక్క సూక్ష్మత దాగి ఉంది. విదేశీ పరిశోధకులు, చరిత్రకారులు కూడా ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయారు. శిల్పం, సంగీతం, శాస్త్రం ఈ మూడు కలిపిన అద్భుత సమ్మేళనం ఈ దేవాలయం. ఇది భారత ప్రాచీన ఇంజనీరింగ్ శక్తికి జీవంతమైన సాక్ష్యం.